OG డైరెక్టర్తో Nani అయితే కాంబో కుదిరి పక్కా మూవీ రిలీజ్ అయితే Nani కెరియర్ మారిపోతుందని తెలుస్తుంది. అయితే న్యాచురల్ స్టార్ Nani సినిమాలో ప్లానింగ్ చూస్తుంటే ఎవరైనా భలే ముచ్చటేస్తుందని చెప్పాలి. ఎందుకంటే కొత్త డైరెక్టర్లకు అవకాశం ఇస్తూ తన సక్సెస్తో పాటు డైరెక్టర్లు సక్సెస్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు Nani. ఇకపోతే లాస్ట్ ఇయర్ దసరా, హాయ్ నాన్న రెండు సినిమాలు హిట్ కొట్టగా ఇప్పుడు ఈ రెండు సినిమాలతో మంచి దర్శకులకు కూడా మంచి పేరు కూడా వచ్చిందని చెప్పాలి. ప్రస్తుతం వివేక్ ఆత్రేయతో సరిపోద్దా శనివారం అయితే చేస్తున్నాడు Nani. ఇక ఆ సినిమా తర్వాత బలగం వేణు డైరెక్షన్లో అయితే ఒక మూవీ అయితే వస్తుందంట. ఇకపోతే దాని తర్వాత మనం కోరుకున్నట్టు Sujith డైరెక్షన్లో అయితే ఒక యాక్షన్ ఎంటర్టైన్మెంట్ మూవీ అయితే రాబోతుంది. అయితే దాంతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అయితే మరి Nani కెరియర్ మారుస్తుందని అయితే ఫ్యాన్స్ అయితే ఎదురు చేస్తున్నారు. ఇకపోతే ఈ మూవీ అయితే ప్రస్తుతం Sujith అయితే పవన్ కళ్యాణ్తో ఓజీ మూవీ షూటింగ్లో అయితే బిజీగా ఉన్నాడని చెప్పాలి. అయితే దీనిలో హీరోయిన్గా ప్రియాంక అరుణ్ మోహన్ అయితే నటిస్తుంది. అయితే ఓజీ మూవీ కంప్లీట్ కాగానే అయితే నెక్స్ట్ Naniతో అయితే మూవీ షూటింగ్ అయితే లాంచ్ చేస్తారంట. అయితే మూవీ షూటింగ్ ప్రస్తుతం ఫుల్ స్పీడ్లో ఉందని చెప్పాలి. ఇక ఈ సినిమా ఓజీ మూవీ అయితే సెప్టెంబర్ ఇరవై ఏడున అయితే విడుదల కానుంది. అయితే మూవీ కంప్లీట్ కాగానే అయితే నెక్స్ట్ ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు Sujith. ఇకపోతే ఓజీ మూవీ తర్వాత Sujith తెలుగు సినిమా ఇండస్ట్రీ అయితే మంచి ఇంకా గుర్తింపు తెచ్చుకుంటాడు. అప్పుడు Naniతో అయితే ఓ మూవీ ప్లాన్ చేస్తాడు. ఇకపోతే ఈ మూవీ అయితే డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై అయితే రిలీజ్ కానుందంట. ఇకపోతే ఈ మూవీలో అయితే Sujithతో పాటు Nani ఇంకొంతమంది సీనియర్ యాక్టర్లు అయితే నటించబోతున్నారు తెలుస్తుంది. అయితే మాఫియా బ్యాక్ డ్రాప్లో అయితే Nani మూవీ అయితే ఉండబోతుందని తెలుస్తుంది. అయితే సాహో, ఓజీ మూవీతో యాక్షన్ మూవీలతో వస్తున్న Sujith ఇప్పుడు Naniకి కూడా ఒక యాక్షన్ మూవీ అయితే ప్లాన్ చేశాడంట. అది కూడా మంచి Naniకి సూటబుల్ అయ్యే మూవీ స్టోరీ రాసుకున్నాడంట. అయితే ఇది కూడా మాఫియా బ్యాక్ డ్రాప్లో అయితే ఇంకోసారి Naniకి అయితే మంచి ప్రజెంటేషన్ చేద్దామని చూస్తున్నాడంట. అయితే ఈ మూవీ త్వరలో అయితే పట్టలేకపోతుంది. ఇప్పటికే ఈయన మాఫియా బ్యాక్ డ్రాప్లో సంబంధించిన కథనైతే ఎన్నో స్టార్ హీరోస్కి అయితే అందించారు. అయితే అది ఇకపోతే సాహో కూడా మంచి వచ్చి మంచి హిట్ అయింది. ఇకపోతే ఓజీ మూవీ కూడా ఫ్యాన్స్ అంతా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. ఇక ఓజీ పక్కా హిట్ అయితే Naniతో మాత్రం మాఫియా బ్యాక్ డ్రాప్లో అయితే మూవీ రాబోతుంది. మరి ఈ మూవీ సంబంధించిన కామెంట్స్ అండ్ సెలెక్షన్ సపోర్ట్ చేయండి.